వారికి దొరికాడట. దేవుడు ఏం చేశాడు? వెతకని వారికి. మనం వెతికామా అమ్మా? మనకి యేసు ప్రభు ఎవరో తెలియదు. యేసు ప్రభును ఎందుకు నమ్ముకోవాలో కూడా మనకు తెలియదు. కానీ మనం వెతకలేదు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నేను మిమ్మల్ని వెతికాను, మీరు నన్ను వెతకలా. మీరు దేని వెతికారు? మీరు చెట్టును వెతికారు, మీరు పుట్టను వెతికారు, మీరు రాయిని వెతికారు, మీరు జ్యోతిషాలను వెతికారు, మీరు మనుషులను వెతికారు. కానీ దేవుడు అంటున్నాడు, మీరు వాటన్నింటిని వెతికారేమో, నేను మిమ్మల్ని వెతికాను. నన్ను వెతకని వారికి నేను దొరికేశాను, నన్ను విచారించని వారికి నేను ప్రత్యక్షమయ్యాను. నా ప్రత్యక్షత మీకు కనపరుచుకున్నాను, నా నిజాయితీ నేను మీకు కనపరుచుకున్నాను, నా నిర్దోషత్వాన్ని నేను మీకు కనపరుచుకున్నాను. లోకములో ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళలో నిజాయితీ లేదు, వాళ్ళ నిర్దోషత్వము లేదు. లోకములో ఉన్న దేవుళ్ళు కూడా పాప సహితమైన వాళ్లే. ఒక పాపి మరొక పాపిని రక్షించలేడు. గుంటలో ఉన్నవాడు గుంటలో ఉన్న వాడిని రక్షించలేడు. అలాగే గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపించలేడు. గుడ్డివాడికి గుడ్డివాడు త్రోవ చూపిస్తే ఇద్దరు కలిసి గుంటలో పడతారు. అయితే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, నేను గుడ్డివానికి త్రోవ చూపించడానికి వచ్చాను, నేను వెలుగు ప్రకాశింప చేయడానికి వచ్చాను. అందుకే చీకటిలోను మరణ ఛాయలో ఉన్న వారికి వెలుగును జీవమును అనుగ్రహించడానికి ఇదిగో అరుణోదయముగా నేను ఒక నక్షత్రముగా నేను మీ మధ్యకు వచ్చాను. మీరు నన్ను వెతకకపోయినా కూడా నేను మీకు దొరికాననేసి అంటున్నాడు. మీరు నన్ను విచారణ చేయకపోయినా నేను మీకు ప్రత్యక్షము అయ్యాను. మీరు నన్ను వెతకలేదు, కానీ నేను మీకు దొరికాను. మీరు నా గురించి విచారణ చేయలేదు, నేను మీకు ప్రత్యక్షమయ్యాను కదా. యేసు ప్రభు అనబడిన దేవుడు ఎక్కడ పుట్టాడు? ఇశ్రాయేలు ప్రదేశంలో ఎక్కడో ఆయన పుట్టాడు. ఇశ్రాయేలు దేశంలో పుట్టిన యేసు ప్రభు ఈరోజు మంగళంపల్లి ఒక అడవి ప్రాంతం, ఇక్కడ కూడా వచ్చేసాడు కదా. ఆయన లేని చోటేదో చెప్పండి. యేసు ప్రభు లేని ఊరు గాని, యేసు ప్రభు లేని పల్లె గాని, యేసు ప్రభు లేని పట్టణము గాని, యేసు ప్రభు లేని దేశం గాని, యేసు ప్రభు లేని ప్రాంతం గాని, యేసు ప్రభు తెలియని భాష గాని, యేసు ప్రభు తెలియని రంగులు కలిగిన మనుషులు గాని ఎవరున్నారో చెప్పండి. ప్రపంచములో ఉన్న ప్రతి జాతి, దేశ, భాష, రంగు, ప్రాంతీయ వర్గ కలిగిన ప్రతి దేశానికి దేవుడు యేసు ప్రభు అయిన దేవుడు ఈ రోజు పరిచయం. అందుకే ఆయన అంటున్నాడు, నన్ను మీరు వెతకలేదు, నేను మీకు దొరికాను. నన్ను మీరు వెతకలేదు, నేను మీకు దొరికేశాను.